తిరుమల లడ్డులో కల్తి నెయ్యి వాడటంపై విశ్వహిందూ పరిషత్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డు అపవిత్రం చేయడం దారుణమని విశ్వహిందూ పరిషత్ అనంతపురం జిల్లా అధ్యక్షులు తాళంకి వెంకటరత్నమయ్య, జిల్లా సహకార కార్యదర్శి వెంకటరమణ బాబు, జిల్లా కార్యవర్గ సభ్యులు గుర్రం సోమశేఖర్, జిల్లా సహాయక కార్యదర్శి విశ్వనాథ్ రెడ్డి అన్నారు. లడ్డు అపవిత్రానికి కారణమైన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యవర్గ సభ్యులు గుర్రం సోమశేఖర్ డిమాండ్ చేశారు. అపవిత్రమైన లడ్డూను మనం తినడమే కాకుండా ఇతరులకు పంచినందుకు క్షమాపణ కోరుతూ ఈరోజు 108 సార్లు ఓం నమో వెంకటేశాయ నామాన్ని ప్రతి ఇంట్లో జపించాలని, ప్రతి ఇంట్లో దీపం వెలిగించాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహా కార్యదర్శి వెంకటరమణ బాబు పిలుపునిచ్చారు. వైసీపీ హయాంలో దేవాలయాల నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైందని దుయ్యబట్టారు.
జై శ్రీరామ్. నా పేరు తాళంకి వెంకటరత్నమయ్య, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు. ఇది అనంతపురం జిల్లాకే కాదు, ఈ ప్రపంచానికే చాలా ఘోర అవమానంగా జరిగినది. ఈ ప్రతి ఒక్క హిందువు తల వంచుకొని దినమైనది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తిరుపతి లడ్డు ప్రసాదము అంటే కాళ్ళ కింద చెప్పులు పక్కన విడిచి ఆ ప్రసాదం తీసుకొని కండ్లకు అద్దుకొని అదే ఇదితో భగవంతుని చూసినట్లుగా భావిస్తుంటారు. అటువంటి ప్రసాదాన్ని ఇంత ఇదిగా బిహేవియర్ చేసినారు. ఇక్కడ మన టెంపుల్స్లోనూ ప్రతి టెంపుల్ విజయవాడ కానీ, శ్రీశైలం కానీ, పెన్నా అహోబిలం కానీ, అహోబిలం కానీ, మహానంది కానీ, కాళహస్తి కానీ, ఇట్లా దేశంలో ఎన్ని టెంపుల్స్ ఉంటే అన్ని టెంపుల్స్లోనూ ప్రక్షాళన చేయాలని, ఈ ప్రసాదాలకు నెయ్యి కానీ పదార్థాలు కానీ క్వాలిటీ ఉన్నాయా లేదా, నాణ్యత ఉందా లేదా అనేది కమిటీ చైర్మన్లు ఉంటారు, కమిటీ ప్రెసిడెంట్లు ఉంటారు, ఈఓలు ఉంటారు, అందరూ ఉంటారు. వ్యవస్థ దేవాదాయ శాఖ కూడా ఉన్నది. ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? దేవాదాయ శాఖ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇది ఎన్ని దినాల నుంచి జరుగుతున్నదో ఈ పొద్దు మనకు ఇప్పుడున్న ప్రభుత్వము తెలిపినది. మనకి తెలిపిన తర్వాత ఇది ఎవరు తప్పు చేసినారు, ఏం కథ అనేది కేంద్రము, రాష్ట్రము, జిల్లా కలెక్టరు మొత్తం అందరూ ప్రతి టెంపుల్స్లోనూ ప్రవేశించి నాణ్యత గురించి, పూజల గురించి, పూజారుల గురించి అన్నీ హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా దేవాదాయ శాఖ చూసుకోవాలను. ఇది చాలా ఘోర అవమానంగా ఉన్నది. ఇది సమస్య ఎక్కడికి వెళుతుందో తెలియదు, కానీ కేంద్రం వరకు మాత్రం వెళ్తాం మేము జిల్లా నుంచి. ఇది మన ప్రెస్ వాళ్ళు కూడా అందరూ హిందువులకు జరిగిన ఘోర అవమానం. ఎవరిని మేము అనము, పెట్టము, ఇతరుల వాళ్ళను కూడా అనము, కానీ హిందువుల జోలికి ఎందుకు ఇది చేస్తున్నారో ఏమో మాకు అర్థం కావడం లేదు.
నా పేరు గుర్రం సోమశేఖర్. నేను విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శిని.
ఈ ప్రసాద విషయము 2-3 డేస్ నుంచి అన్ని పత్రికల్లోనూ అన్ని టీవీ ఛానల్లోనూ వస్తూ ఉంది. అది నిజమెంతో అబద్ధమెంతో ఇంతవరకు పూర్తిగా ఎవరికీ తెలీదు. కాకపోతే ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా ఒక మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని మన హిందువుల్నే మన హిందూ దేవాలయాల్లో అండ్ వేరే మతస్థులు ఎవరూ లేకోకుండా మన వాళ్ళే దాన్ని మెయింటైన్ చేసేటట్లా కోరుకుంటూ, ఇంకా మంచి పద్ధతి అంటే ఓ ప్రసాదం అంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో మంది మొదటి స్థానం తిరుపతి. అలాంటి దేవాలయంలో మన హిందూ మనోభావాలు దెబ్బతినే రకంగా ఆ ప్రసాదాన్ని ఏదో రకరకాల జంతువుల కొవ్వు దాంట్లో కలిపినారని వార్త వస్తుంది. అది ఏమాత్రము ఏమనేది ఇంకా పూర్తి మనకి తెలుసొచ్చు, తెలియకపోవచ్చు. అయినా కూడా ఇప్పటికైనా మనం మేల్కొని మన హిందువులంతా మన హిందూ దేవాలయాల్లో ఈవెన్ మన స్టేటే కాదు, మన మొత్తం ఆల్ ఓవర్ భారతదేశంలో అంతా హిందువులంతా మేల్కొని మన ఒక చట్టం తీసుకొని వచ్చి వేరే మతస్థులకి అవకాశం లేకుండా మన వాళ్ళే ఆఫీసర్లు ఉండేదట్లా, మన వాళ్ళే మెయింటైన్ చేసేదట్లా, మన డబ్బు తీసుకొని పోయి మనం ఉండిలో వేస్తే వేరే దాంట్లోకి వాడుకుంటున్నారు అదంతా. కానీ వేరే దాంట్లో డబ్బు తెచ్చి వేరే ప్రభుత్వాలు గవర్నమెంట్ మెయింటైన్ చేయడం లేదు. ఇది ఎందుకు మన ఈ దౌర్భాగ్యం అనేది దీన్ని ఖండిస్తూ మనమంతా ఇప్పటికైనా మేల్కొని దీన్ని ఒక సక్రమైన పద్ధతిలో తీసుకొచ్చి మనం చేయవలసిందిగా కోరుకున్నాము.
ఈ చాలా ఘోర అపచారం అన్నమాట. ఈ శ్రీవారి లడ్డు అంటే కలియుగంలో ప్రతి ఒక్కరూ మహా అద్భుతంగా స్వీకరిస్తారు. ప్రతి మతస్థులు కూడా తిరుమల ప్రసాదం అంటే కళ్ళకు అద్దుకొని స్వీకరిస్తారు. అటువంటి ప్రసాదాన్ని దానిలో ఆవు, పంది మాంసం, పంది కొవ్వు ఇటువంటివన్నీ కలిపి దాంట్లో నాణ్యత లేకోకుండా తయారు చేసి చాలా అప్రతిష్ట పాలు చేశారు. ఇది విదేశాల్లో కూడా తిరుమల ప్రసాదం అంటే అంత పవిత్రమైనది. అటువంటి దాన్ని తిరుమల క్షేత్రంలో వివిధ మతస్థులంతా చేరి తిరుమల పవిత్రని చాలా చెడగొట్టినారు. అందువలన దేశంలో హిందువుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. దాని గురించి దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆందోళన చేపడుతున్నది. ఈరోజు ఈ విశ్వ హిందూ పరిషత్ పత్రికా సమావేశంలో ఈ లడ్డు మామూలుగా బజార్లో దొరికేది 1667 రూపాయలు నెయ్యి. ఆ నెయ్యి కొనుక్కొని వేయకుండా ఆఫ్టర్ ఆల్ 320 రూపాయలకు నెయ్యి కొని దాంట్లో వేస్తున్నట్లు రికార్డెడ్గా ఉంది. యాక్చువల్గా వాళ్ళే చెప్పినారు 320కి మేము కొంటున్నాము అని. ప్రతి పత్రికలోనూ వస్తుంది ఇదే రేటు కొన్నట్టు. కావున అక్కడ జరిగిన అక్రమాల గురించి, అక్కడ ఎవరెవరు బాధ్యతలో ఇవన్నీ టెండర్ పాడి తక్కువ రేటుకి ఇచ్చినారో వాళ్ళనందరినీ శిక్షించవలసిందిగా హిందువులు కోరుతున్నారు. జై శ్రీరామ్.
ఈరోజు
అందరికీ తెలిసిన విషయమే, గత 2-3 రోజులుగా ఇది జరుగుతూనే ఉంది. తిరుపతి లడ్డు గురించి, తిరుమల లడ్డు గురించి మాట్లాడుతున్నాము. విషయం ఏంటంటే, నా పేరు విశ్వనాథ్ రెడ్డి అంటే విశ్వ హిందూ పరిషత్ అనంతపురం జిల్లా సహకార్యదర్శి. విషయం ఏంటంటే, ఇది ప్రతి పిల్లలకి తెలుసు, ప్రతి హిందువుకు తెలుసు. కానీ ఏంటంటే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు. ఎందుకంటే అంత ఆవేదన, అంత బాధతో ఉన్నారు. ఇది ప్రతి హిందువుకు ప్రపంచవ్యాప్తంగా కదిలించే విషయం. చెప్పుకోవడానికి ఏమో మనం గొప్పగా చెప్పుకుంటాం, ప్రపంచంలోనే అత్యధిక పెద్ద గొప్ప రిచెస్ట్ ఆధ్యాత్మిక సంస్థ దేవాలయం అని చెప్పి తిరుమల. కానీ ఏ ఉపయోగం అండి, దాన్ని నిర్వహించుకునే దానికి చేత కావడం లేదు. ఎందుకు అంటే దాంట్లో చేతకాని వాళ్ళు అంటే మన హిందువులు ఉన్నారు, సెక్యులర్ అని చెప్పేసి, ఇంకోటేమో అన్ని మతస్థులను దాంట్లో చేస్తున్నారు. సో వాళ్ళకి శ్రద్ధ భక్తి ఎక్కడి నుంచి వస్తాయి? రావు. ఇది మనం ఎక్కడో ఒకరోజు ఒకరిని బూచి చూపించి వాళ్ళని ఎత్తి చూపడం కాదు. ఇది వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా అన్ని ప్రక్షాళన చేసుకుంటూ రావాల్సిందే. ఇది మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇది ఈ గుళ్ళోనే జరిగింది, ఆ గుళ్ళో జరగలేదంటే మనం నమ్మలేం, నమ్మశక్యంగా లేదు. అప్పుడు మనకు ఎప్పుడైనా మనం ఎవరికైనా ప్రసాదం ఇస్తే తిరుపతి ప్రసాదం కళ్ళు మూసుకొని తినేటోళ్ళు, ఎలా పిల్లవాడైతే తల్లి పాలను ఎలా తాగుతాడో అలా కళ్ళు మూసుకొని తినేవాళ్ళు. ప్రసాదం అంటే ఇలా తిరుపతి ప్రసాదం అని అడిగి మరీ తీసుకునే వాళ్ళు. ఎవరైనా వస్తే తిరుమల వెళ్ళొచ్చినారంటే ప్రసాదం ఉందా, ప్రసాదం ఉందా అని. ఇప్పుడు ఏంటంటే తిన్న వాళ్ళు కూడా బాధపడే పరిస్థితి. అలాగే అయ్యప్ప మాల వేసిన భక్తులు కానీ ఎవరైనా కానీ ఎటువంటి వాళ్ళైనా సరే ప్రసాదం స్వీకరించేవాళ్ళు కళ్ళు మూసుకొని, ఎందుకంటే అది పవిత్రమైనది అని. దాన్ని అపవిత్రం చేసినారు. అది పొరపాటు జరగలేదు, అదే పనిగా జరిగింది. ఇప్పుడు అయిన దాంట్లో నెయ్యి అనేది కూడా క్వాలిటీ లేకుండా వాడారు. దానికి తోడు ల్యాబ్ టెస్టుల్లో ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ అనేది, అదే జంతువుల్లో బీఫ్, పోర్క్ ఇవి వాడినారనేది తెలుస్తుంది. అయినా కూడా మనం నిమ్మకు నీరెత్తినట్టుంటే మన గోతి మనమే తవ్వుకున్నట్లు. దానికి తోడు దేవాదాయ శాఖ పెట్టి దాంట్లో మన ట్యాక్సులు కానీ, గుళ్ళకు వచ్చిన ఆదాయం కానీ, భూములు కానీ అన్ని ట్యాక్సులు కట్టుకుంటేనే సరే దోచుకుంటూ పోతుంటే కూడా ఏమనుకోకుండా ఉన్నాగానే కదా హిందువులకు ఇది ఇలా వస్తుంది అంటే, మనం ఏమనకుండా మన పని మనం చేసుకుంటూ మన దేవుని మనం ఒప్పుకుంటే కూడా కుదరట్లే, ఒప్పుకోవట్లే, జనాలకి నచ్చట్లే. మరి తెలీదు అది ఎవరి వల్లనో ఎవరో తెలీదు. దీన్ని ఊరికే మేమేదో ప్రెస్ మీట్ పెట్టేసి ప్రజలకు చెప్పేసి చేతులు దులుపుకునే పరిస్థితి కాదు. ఇది ఒక ఉద్యమంలా ముందు తీసుకెళ్తాం.
గత కొన్ని రోజులుగా మనం ఒక వార్త చూస్తున్నాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఒక ఆరోపణ చేశారు. తిరుమల లడ్డూలో ఆవు కొవ్వును, జంతువుల కొవ్వును, చేప కొవ్వును ఇలా కలిపి ప్రసాదాన్ని పంచారు గత ప్రభుత్వంలో అని చెప్పేసి. ఈ ఆరోపణ చేసింది సామాన్యమైన వ్యక్తి కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక ముఖ్యమంత్రి ఆరోపణ చేశారు. సరే, ఈరోజు మనం గమనిస్తున్నాం, వాళ్ళు ఏమంటున్నారు, గత ప్రభుత్వంలో మేము చేయలేదు, ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడు తీసుకున్నారు, ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది, శాంపుల్ ఎప్పుడు తీసుకున్నారు, ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది అని వాళ్ళు కౌంటర్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు చేసిన తప్పిదాలు ఎప్పుడో టెండర్ తీసుకున్నారు కాబట్టి ఆ టెండర్ తీసుకున్న టైము వాళ్ళ ప్రభుత్వంలో కాబట్టి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు.
ఈ గందరగోళంలో హిందువుల యొక్క పవిత్రత అంశం అనేది ఈ రాజకీయ పార్టీలకు పట్టదా అని చెప్పేసి హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో మేము ప్రశ్నిస్తున్నాం. ఎంతసేపు వైసీపీ టీడీపీని, టీడీపీ వైసీపీని ఇది తప్ప ఈ దేశ ప్రజల యొక్క మనోభావాలు కానీ, లేకపోతే హిందువుల యొక్క ధర్మ విశ్వాసాల పట్ల కానీ మీకు ఏమాత్రం గౌరవం లేదని చెప్పేసి ఈ 3-4 రోజుల యొక్క మీ యొక్క చర్యలతో, మీ యొక్క ప్రవర్తనలతో, మీ యొక్క ప్రెస్ మీట్లతో యావత్ జాతికి కూడా తెలిసిపోయిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే రాజకీయంగా గెయిన్ కావడానికి ఆ పార్టీ ఈ పార్టీ పైన, ఈ పార్టీ ఆ పార్టీ పైన బురద జల్లుతోంది తప్ప, అరే దీన్ని పరిశీలన చేద్దాం, దీన్ని పరిష్కరిద్దాం, ఎవరి హయాంలో జరిగింది, ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అని చెప్పేసి ఏ రకంగానూ ప్రయత్నం చేయడం లేదు. ఊరికే ఆరోపణలు, రాజకీయ ఆరోపణలు చేసుకుంటున్నారు కానీ ఈ సమస్యకు పరిష్కారం చేపట్టాలని చెప్పేసి, చేపడదామని చెప్పేసి ఆలోచన చేయడం లేదు. ఎవరికి వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పేసి రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయి. వైసీపీలో హిందువులు లేరా? టీడీపీలో హిందువులు లేరా? మనమందరూ కూడా స్వామివారి ప్రసాదం తిన్న వాళ్ళమే గత 5 సంవత్సరాల్లో. అరే ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన హిందువులకు పవిత్రమైన క్షేత్రమే అది. అటువంటి క్షేత్రంలో ఇలాంటి పరిస్థితులు ఏంటి? వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, హిందువుల యొక్క ధర్మ విశ్వాసాల పట్ల వీళ్ళకి ఏమాత్రం కూడా గౌరవం లేదనే విషయం తెలుసు మనందరికి కూడా. ఎందుకంటే స్వతహాగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఆదివారం అయితే చర్చిలకు పోతారు. ఆ చర్చిలకు పోయే వాళ్లకు, లేకపోతే ఆ చర్చిలకు మద్దతు ఇచ్చే వాళ్లకు, వాళ్ళని తీసుకొచ్చి ఒక హిందూ ధార్మిక సంస్థకు చైర్మన్లుగా పెట్టడం ఏంటి? ఇంతకంటే దౌర్భాగ్యకరమైన విషయం ఇంకొకటి ఉంటుందా? వాళ్ళు ఇంకొక రకంగా ప్రశ్నిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సారాయి కాంట్రాక్టర్ను చైర్మన్గా నియమించినాడు ఆదికేశవులు నాయుడు గారు. అంటే వీళ్ళందరికీ ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ ఏంటంటే హిందువుల యొక్క గుళ్ళు కావచ్చు, హిందువుల యొక్క ఆస్తులు కావచ్చు, హిందువుల యొక్క దేవాలయ ఆస్తులు కావచ్చు, ఏవైనా కూడా పబ్బం గడుపుకోవడానికి, విపరీతంగా దోచుకోవడానికి, వాడుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి తప్ప హిందువుల విశ్వాసాల పట్ల ఏమాత్రం భక్తి భావన లేదనేది ఈ యొక్క చర్యతో నిరూపితమైపోయింది. వీళ్ళందరూ కలిసి రాజకీయ జోక్యాన్ని ఫస్ట్ నిర్మూలించండి. మీరు దేవాలయాల్లో పరిపాలనకు సంబంధించి, దేవాలయాలకు సంబంధించిన పరిపాలన పాలక మండలి ఏదైతే ఉందో ఆ పాలక మండలిలో దైవం అంటే దైవం పట్ల విశ్వాసం, దైవ భక్తి ఉన్న వాళ్ళను మాత్రమే నియమించాలని చెప్పేసి హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నాయి. ఈ లడ్డు పైన చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలు నిరూపించేసేయండి. ఎవరైతే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు అయినప్పటికీ కూడా మనకు తెలుసు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమైపోతారనేది మనకు చాలా విషయాల్లో ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ఎవరేం చేసినా వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి చట్టపరంగా ఏవైతే శిక్షలు ఉన్నాయో అటువంటి శిక్షలన్నింటికీ కూడా వాళ్ళను గురి చేయాలని చెప్పేసి హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్.